మీ శ్వాసను మీరు గమనించండి. మీ శ్వాస మీద మీరు ధ్యాస పెట్టండి. ఇంకేం ఆలోచించొద్దు. మీ శ్వాసతో మీరు, మీతో మీరు. ఎప్పుడైతే మీరు ప్రశాంతంగా కూర్చుంటారో అప్పుడు మీ తలపై ఉన్న బ్రహ్మరంధ్రం ద్వారా మీ లోపలికి అనంతమైన కాస్మిక్ ఎనర్జీ ప్రవహిస్తుంది. ఆ ఎనర్జీ, ఆ కాస్మిక్ ఎనర్జీ, ఆ విశ్వశక్తి ఏం చేస్తుందంటే మీ లోపల ఉన్న భయాలు, కోపాలు, కష్టాలు, ద్వేషాలు, ఇంకా ఏవైతే ఉండకూడదో ఆ బ్లాక్స్ అన్నింటినీ కూడా వదిలించేస్తుంది. మీ లోపల ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, ధైర్యాన్ని పెంచుతుంది, సాహసాన్ని పెంచుతుంది, సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇస్తుంది, మానసిక ప్రశాంతతనిస్తుంది. మీకు ఫ్యూచర్లో రాబోయే బీపీ, షుగరు, క్యాన్సరు, అల్సరు వీటన్నింటినీ ముందుగానే క్లియర్ చేసేస్తుంది. అంటే ఎప్పుడైతే మీరు ఇప్పటి నుంచే మీరు మెడిటేషన్ కంటిన్యూ చేస్తున్నారో మీరు ఫ్యూచర్లో ఇవన్నీ ఎదుర్కోరు, ఈ అనారోగ్యాలు కానీ, ఈ కష్టాలు కానీ, బాధలు కానీ. సో అది అర్థం చేసుకోవాలి. మన వాళ్ళంతా, మన పెద్దలంతా వాళ్ళు చిన్నప్పుడు ధ్యానం చేయలేదు, వాళ్ళకి మెడిటేషన్ అంటే తెలియదు, కాబట్టి వాళ్ళు మనకి నేర్పించలేదు. కాబట్టి ఈరోజు హాస్పిటల్స్ నిండా మనుషులు, మరి అలాగే మనుషుల దగ్గర చేతి నిండా డబ్బులు ఉండాలి. ఎందుకోసం డబ్బులు ఉండాలంటే హాస్పిటల్కి వెళ్ళడం కోసమే. కాబట్టి వాటన్నింటి నుంచి మనం బయటపడాలి, అనారోగ్యాల నుంచి బయటపడాలి, కష్టాల నుంచి బయటపడాలి, బాధల నుంచి బయటపడాలి, దుఃఖం నుంచి బయటపడాలి. మనం ప్రశాంతంగా ఉండాలి. మనము ఏది సాధించాలంటే అది సాధించాలి. మన లైఫ్ మన చేతిలో ఉండాలి. నేను టీచర్ అవ్వాలంటే అవ్వాలి, నేను ఐఏఎస్ అవ్వాలంటే అవ్వాలి, నేను సైంటిస్ట్ అవ్వాలంటే అవ్వాలి. సో ఇదంతా ఎలా మీ చేతిలోకి మీద వస్తుందంటే మీ తాలూకా ఎనర్జీ సిస్టమ్ని బట్టే ఉంటుంది ఇదంతా కూడా. మీ ఎనర్జీ సిస్టమ్ లోయర్ లెవెల్లో ఉంటే మీరు అనుకున్నవన్నీ ఆపోజిట్లో జరుగుతూ ఉంటాయి. ఒకటి అనుకుంటారు, ఇంకోటి జరుగుతుంది. ఎందుకంటే అది నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ. సో ఎప్పుడైతే మీరు పాజిటివ్ ఎనర్జీని బాగా నింపుకుంటారో అప్పుడు మీ యొక్క ఆలోచనలు వాస్తవాలు అవుతాయి. యద్భావం తద్భవతి. అప్పుడు మీ యొక్క భావాలు పాజిటివ్గా మారుతాయి. ఎస్, నేను సాధించగలను, ఎస్ నేను టీచర్ అవ్వగలను, ఎస్ నేను లెక్చరర్ అవుతాను, ఎస్ నేను ప్రిన్సిపల్ అవుతాను, ఎస్ నేను ఐఏఎస్ అవుతాను. ఇలా మీరు ఏదైతే అనుకుంటారో వాటికి శక్తి వెళ్తూ ఉంటుంది అన్నమాట.
ఇలా ఇంకా మీ జీవితంలో ఇంకా ఎన్నో ఉంటాయి ఛాలెంజెస్. ఆ ఛాలెంజెస్ అన్ని కూడా మీరు చక్కగా ఫేస్ చేయగలుగుతారు. మీ ఎనర్జీ సిస్టమ్ హయ్యర్ లెవెల్లో ఉండాలి, అప్పుడు మిమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు. మీకు ఇష్టం లేకుండా ఏ వ్యక్తి మిమ్మల్ని టచ్ చేయలేడు. మీకు ఇష్టం లేకుండా ఏ వ్యక్తితోనూ మ్యారేజ్ అవ్వదు. మీకు ఇష్టం లేకుండా అసలు ఏది జరగదు. ప్రతిదీ కూడా మీరు మీకు నచ్చిన విధంగా డెసిషన్ తీసుకుంటారు. అంటే మీకు ఒక డెసిషన్ మేకింగ్ పవర్ వస్తుంది, నిర్ణయం తీసుకునే శక్తి. సో నిర్ణయం తీసుకునే శక్తి లేక చాలామంది తల్లిదండ్రులు, పక్క వాళ్ళు, పక్కింటి వాళ్ళు, ఫ్రెండ్స్ ఎవరో డెసిషన్ తీసుకుంటే వీళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. సో ఆటోమేటిక్గా అది ఫెయిల్ అవుతూ ఉంటుంది. మన జీవితాన్ని మనమే మన జీవితాన్ని మనమే డిసైడ్ చేసుకోవాలి, మనమే నిర్ణయాలు తీసుకోవాలి, మనమే మన జీవితాన్ని ముందుకు నడిపించాలి. అలా సక్సెస్ఫుల్ లైఫ్ని మనము లీడ్ చేయాలి. అవన్నీ కూడా సరిగ్గా ఉండేలాగా చేస్తుంది. మనల్ని ఎప్పుడు కూడా హయ్యర్ లెవెల్లో ఉంచుతుంది, హయ్యర్ ఎనర్జీ సిస్టంలో ఉంచుతుంది. ఏ ప్రకృతి వైపరీత్యాలకు కానీ, ప్రకృతిలో వచ్చే రకరకాల అనారోగ్యాలు, రోగాలు అవన్నీ మనకి అటాక్ అవ్వకుండా ఉంటాయి. ఇదంతా మీకు సాధ్యమే మీ యొక్క ప్రతిరోజు చేసే ధ్యాన సాధన వల్ల. మీరేమి గంటల గంటలు పడి పడి చేసేయాల్సిన పని లేదు. మీకోసం ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఉపయోగించుకోవాలి. ఏ మార్నింగో, ఏ నైటో, any time twenty four అవర్స్లో ఏదో ఒక టైంలో ఒక హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేయడం ద్వారా మీరు ఆనందకరమైన లైఫ్ని, సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయగలుగుతారు. కాబట్టి చక్కగా హాయిగా ఇంత ఆనందకరమైన అలాగే ఇంత సింపుల్ టెక్నిక్ని చక్కగా ఉపయోగించుకోవాలి. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎనీ టైం, అలాగే ఈ భూమి మొత్తం మీద ఏ ప్లేస్ అయినా పర్వాలేదు, ఎనీ ప్లేస్. కాబట్టి చక్కగా మనం ఇది ఈ మా ఈ చిన్న పని చేయడం ద్వారా మన జీవితాన్ని మనం ఎంతో ఆనందంగా, ధైర్యంగా, సాహసవంతంగా, సక్సెస్ఫుల్గా లీడ్ చేయగలుగుతామన్నప్పుడు దీన్ని ఎందుకు మనం అశ్రద్ధ చేస్తున్నాం? మన తాలూకా గురువులు, తాత ముత్తాతలు, మన తాలూకా పూర్వ అందరూ కూడా వాళ్ళ వారసులమే మనం. ఆ విశ్వామిత్రుడైనా, లేకపోతే సందీపుడైనా, లేకపోతే ఇంకొకరైనా ఇంకొకరైనా వశిష్ఠుడైనా, వీళ్ళందరూ మన గురువులే. వాళ్ళందరూ చేశారు.
మరి మనము కూడా అది చేయడం ద్వారానే మనం బాగుంటాం. లేకపోతే ప్రతిదానికి భయపడుతూ ఉంటాం. ఏ కరోనా వచ్చిందంటే అమ్మో, ఇంకేదో వచ్చిందంటే అమ్మో, తుఫాన్ వచ్చిందంటే అమ్మో, ఇలా ప్రతిదానికి అమ్మో అమ్మో అంటూ మన జీవితాన్ని మనము సెలబ్రేట్ చేసుకోలేము. కాబట్టి జీవితాన్ని సెలబ్రేట్ చేసుకోవాలంటే మన జీవితంలో తప్పకుండా మెడిటేషన్ ఉండాలి. మరి మా జీవితం పదిహేనేళ్ళుగా మేము నో డాక్టర్ నో ట్యాబ్లెట్ లాగా హ్యాపీగా జీవిస్తున్నాం, సెలబ్రేట్ చేసుకుంటున్నాం లైఫ్. మీరందరూ కూడా అలాగే చేసుకోవాలి. ఎందుకంటే మీరందరూ మా వాళ్ళు, మా ఫ్యామిలీ. మేమెంత హ్యాపీగా ఉన్నామో అలాగే మీరందరూ కూడా మా ఫ్యామిలీ కాబట్టి మీరు కూడా అంత హ్యాపీగా ఉండాలి. హాయిగా ఈ ప్రకృతి నుంచి చక్కగా రిసీవ్ చేసుకోండి. మీ లోపల ఎన్నో హీల్ అయిపోతూ ఉన్నాయి, మీకు తెలియనివి ఎన్నో ఉన్నాయి, అవన్నీ హీల్ అయిపోతున్నాయి. మీ మీ హెడేక్, మీ సైట్, మరి వెన్నునొప్పి.